Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. Gurudeva Datta Avadhuta Chintana Shri Gurudeva Datta Swami Maharaj ki జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేసుకోవాలండి. అందులో భాగంగానే ఈ వీడియోలన్నీ చేసుకోవడం జరుగుతున్నది. జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికే ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవడతవి. ఆ ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకున్న వారే పరమాత్మ ఎవరు, పూర్ణ పరబ్రహ్మ ఎవరు, శివుడెవరు, లలితమ్మ ఎవరు, శ్రీ గురుదత్త ప్రభులు ఎవరు అనే విషయం పూర్తిగా అర్థమవుతుందండి. ఆ అర్థమైనప్పుడే దత్తయోగ సాధన స్థిరంగా చెయ్యగలుగుతారు. ఇది ఆ శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఎవరో కాదు అండి, శ్రీ గురుదత్త ప్రభులే. వారు టెలిపతి ద్వారా నాకు చెప్పించిన విషయమే నేను మీకు చెప్పడం జరుగుతున్నది. యథార్పణం. ఈ విషయం గుర్తుపెట్టుకొని మీరు మన వీడియోసు చాలా జాగ్రత్తగానే నేను చేస్తున్నా అండి. నేను మన మీకు పూర్తి ఇంకెక్కువ వివరణాత్మకంగా చాలా పెద్ద మొత్తంలో ఆధ్యాత్మిక విషయాలు, జ్ఞాన సముపార్జన చేసుకోవాలి, ఇంకా మన జన్మ యొక్క సార్థకత ఏంటి అని తెలుసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అంటే ఏంటివి, వాటిని ఎలా అలవాటు చేసుకోవాలి, ఆ పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం అంటే ఏంటిది, ఈ పూర్తి విషయాలు మన వీడియోలో వస్తూ ఉంటాయండి. మీరు ప్రశాంతంగా వీక్షించి తెలుసుకోగలరు. ఇక ముందు వచ్చే వీడియోలలో కూడా ఈ వీడియోలలో వచ్చే టాపిక్స్ విషయము ఓం దత్తా ఛానల్లో లేని విషయం అండి. అందులో కూడా కొన్ని వందల వీడియోస్ ఉన్నాయండి. అందులో ఉన్న కాంటెంట్ విషయము పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ జ్ఞానము అది వేరు అండి, ఇది వేరు. అంటే దానికి కంటిన్యూషన్ ఇది ఉంటుందండి, లేదంటే దానిలో లేని నాలెడ్జే ఇందులో ఉంటుంది. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు చెప్పించిన విషయమే మనము ప్రతి వీడియోలో పోస్ట్ చేసుకోవడం జరుగుతుందండి. ఓం దత్తా ఛానల్లో కూడా అలానే ఉంటాయండి వీడియోస్. మీరు జాగ్రత్తగా ఓం దత్త ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా వీక్షించగలరు మీకు ఓపిక ఉంటే. ఈ గురుదత్త ఛానల్లో కూడా వీడియోస్ మాత్రం చాలా డెప్త్గానే వస్తాయండి. ఎందుకంటే ఇందులో జ్ఞాన సముపార్జన చేసుకొని మన అందరి లక్ష్యము అయిన కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడము అంటే మన ఫస్ట్ జన్మ ఎన్నో లక్షల కల్పాంతాల ముందు ఈ సృష్టి జరిగిందండి. అప్పుడు మనకొచ్చిన జన్మలో మనం ఎలా అయితే ఉన్నామో ఫుల్గా కాస్మిక్ ఎనర్జీతో, అంటే పూర్ణ పరబ్రహ్మ ఇచ్చిన జ్ఞానము, వారిచ్చిన ఆశీర్వాదంతో ఎలా అయితే ఉండేవారిమో అలా తయారు కావాలన్నదే ఆ తండ్రి యొక్క లక్ష్యం అండి. శ్రీ గురుదత్త ప్రభులు ఎవరైతే ముక్తురో వారి అంతటి వాడిని చేస్తాడు. వారు ఎవరైతే వారిని సర్వస్వ శరణాగతి పొంది వారి పాదుకలు పట్టుకొని వారి జ్ఞాన సముపార్జన చేసుకొని పూర్తిగా కాస్మిక్ ఎనర్జీని నింపుకొని దత్తయోగ సాధన చేస్తూ జాగ్రత్త ఉన్నవారికి వారిని పూజించేలాగా వారి అంత వారిని చేస్తాడండి. ఇది ఏ దేవుడు ఎవరు చెయ్యలేని పని, ఓన్లీ శ్రీ గురుదత్త ప్రభులు ఒక్కరు మాత్రమే చెయ్యగలుగుతారు. ఈ విషయాలన్నీ ఓం దత్త ఛానల్లో ఉన్నాయండి, పూర్తిగా మీరు చూడండి. మనము ఇప్పుడు గురుదత్త ఛానల్లో నడిచే టాపిక్ అండి, కర్మలను తొలగించుకునే జ్ఞానము. ఇది ఖచ్చితంగా జాగ్రత్తగా మీరు వినండి. ఏడవ పార్ట్లో, ఏడవ భాగంలో, ఏడవ వీడియోలో ప్రారబ్ధ కర్మలలో లేనివి కూడా వస్తూ ఉంటవి. వాటిని ఎలా తొలగించుకోవాలో కూడా మనము ఆ ఏడవ ఏడవ వీడియోలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా అవి ఏంటివి అనేది ఇంకా చెప్పుకోలే, కానీ వాటిని క్లియర్ చేసుకునే మార్గం ఆ తండ్రి మనకు చెప్పడం జరిగింది. జాగ్రత్తగా వీక్షించండి ఆ వీడియోను కూడా. ఇప్పుడు ఈరోజు వీడియో అండి, ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పించిన విషయాలండి. ఆ విషయాలే కొంత మాట్లాడుకుందాం. మనం మాట్లాడుకొని ఈ వీడియోను పదిహేను నిమిషాల లోపే వచ్చేలాగా చూసే ప్రయత్నం చేస్తా అండి. కర్ ఇలా ఒక శ్లోకం ఉండ ఉందండి, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని. అంటే కర్మ చేసేయి, ఫలితం గురించి ఆలోచించకు అని అర్థం. కర్మ వదిలేయమనలేదు, వదలలేము కూడా. కర్మఫలంని వదిలేస్తే మంచిదన్నారు పరమాత్మ. ఎందుకు ఆలోచించకు అన్నారంటే, తాను అనుకున్న ఫలితం రాకపోతే బాధపడవలసి వస్తుంది అని. ఏ కర్మకైనా ఫలితం ఉండి తీరుతుంది, కానీ ఆ ఫలితం తాను ఆశించినట్లు ఉండకపోవచ్చు. కనుక అసలు మనిషి తన కర్మను తగ్గించుకోవాలనే ఆలోచనలతోనే ఉండి ఆ అలా నేను అనుకున్న పని కాలేదు అని ఆలోచిస్తే ఇంకా మీకు ఉన్న అశాంతి పెరుగుతుందండి. అప్పుడు ఇంకా కర్మ, కొత్త కర్మ క్రియేట్ అవుతుంది, కానీ తగ్గవు.
అతిగా ఆలోచించవద్దు అనేది మనసును అదుపు తప్పించే ఒక అలవాటు. అతిగా ఆలోచించడం, భవిష్యత్ గురించి ఆందోళన చెందడం, గతంలో జరిగిన వాటిని గురించి పదే పదే మదనపడడం లేదా చిన్న విషయాలను సైతం అతిగా విశ్లేషించడం వంటివి అతిగా ఆలోచించడంలో భాగంగా ఉంటాయి. ఇలాంటి మనస్థితి నుంచి బయటపడడానికి భగవద్గీత ఎంతో లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది. కర్తవ్యంపై దృష్టి పెట్టడం, ఫలితాలపై కాదు అనే విషయం ఇదే అర్థం. చాలా ప్రసిద్ధమైనది. దీని అర్థం నీకు కర్మ చేయడం మీద మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితం ఎలా వస్తుందనే దానిపై ఫోకస్ చేయకూడదని అర్థం. అతిగా ఆలోచించేవారు తరచుగా తాము చేసే పనులు ఫలితాల గురించి ఎక్కువగా భయపడతారు. భగవద్గీత కర్మ చేయమని, కర్మను నిస్వార్థంగా ఫలాపేక్ష లేకుండా చేయమని బోధిస్తుంది. ఫలితం గురించి చింతించకుండా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. వర్తమానంలో జీవించడం. దుఃఖములు కలిగినప్పుడు కలత చెందని మనసు కలవాడు, సుఖములు కలిగినప్పుడు కోరిక లేనివాడు, రాగము భయము క్రోధము లేనివాడు, స్థిరమైన బుద్ధి ఉన్నవాడిని ముని అని చెప్పబడును. గీత వర్తమానంలో జీవించడాన్ని నొక్కి చెబుతుంది. గతంలో జరిగిన వాటి గురించి పశ్చాత్తాపపడడం లేదా భవిష్యత్ గురించి ఆందోళన చెందడం వ్యర్థమని బోధిస్తుంది. ప్రస్తుత క్షణంలో మన దృష్టిని కేంద్రీకరించడం వల్ల అతిగా ఆలోచించడం తగ్గుతుంది. నువ్వు నీ ఆలోచనలు కాదు, నువ్వు వాటికి సాక్షివి. గీతలో శ్రీకృష్ణుడు మనస్సులో కలిగే ఆలోచనలు మన నిజ స్వరూపం కాదని బోధిస్తాడు. ఆలోచనలు కేవలం మనసు యొక్క క్రియలు మాత్రమే. వాటిని గమనించేవాడివి నీవు. వాటితో నీవు నువ్వు గుర్తుంచుకోనప్పుడు అవి నీపై ప్రభావం చూపలేవు. మనసులో వచ్చే ప్రతికూల ఆలోచనల నుండి దూరం పాటించడం ద్వారా వాటి ప్రభావం తగ్గుతుంది. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం భగవద్గీత ఆత్మ సంయమనానికి ప్రాధాన్యతనిస్తుంది. ఇంద్రియాలను, మనస్సును అదుపులో ఉంచుకోవడం అతిగా ఆలోచించడాన్ని తగ్గిస్తుంది. మనసు ఎల్లప్పుడూ బాహ్య విషయాల వైపు పరిగెత్తుతూ ఉంటుంది. దానిని నియంత్రించడం ద్వారా అనవసరమైన ఆలోచనలు తగ్గించుకోవచ్చు. ఎక్కడెక్కడ చంచలమైన అస్థిరమైన మనసు పోతుందో అక్కడికక్కడే దానిని నిగ్రహించి ఆత్మతో నిలిపి ఉంచాలి. సందేహాలను వదిలివేయడం జ్ఞానం, ఇదే జ్ఞాన సముపార్జన. అజ్ఞానం, శ్రద్ధ లేనివాడు సందేహచిత్తుడు నశించిపోతాడు. సందేహచిత్తుడికి ఈ లోకంలో సుఖం లేదు, పరలోకంలోనూ సుఖం లేదు. అతిగా ఆలోచించే వారిలో తరచుగా సందేహాలు ఎక్కువ ఉంటాయి. భగవద్గీత సరైన జ్ఞానాన్ని పొందడం ద్వారా, గురువుల నుంచి ఉపదేశాలు వినడం ద్వారా మరియు ఆచరణ ద్వారా ఈ సందేహాలను దూరం చేసుకోమని చెబుతుంది. సందేహాలు మనసులో గందరగోళాన్ని సృష్టించి అతిగా ఆలోచించడానికి దారి తీస్తాయి. ఇదే మనం ఇంతకుముందు వీడియోలలో చెప్పుకున్నామండి. తర్క వితర్కం చేయకుండా ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఒప్పుకోవడం నేర్చుకోండి. ఈ విషయాలు మనము ఈ నా వీడియోలు కర్మలా తగ్గించుకునే వీడియోలు కానీ, జ్ఞాన సముపార్జనలో భాగంగా మన వీడియోలన్నీ గురుదత్త ఛానల్లో, ఓం దత్త ఛానల్లో వీడియోస్ మీరు వీక్షిస్తున్నారంటేనే ఆ పరమాత్మ ఆశీర్వాదంతో మాత్రమే మీరు వీక్షిస్తున్నారు అని అర్థం. దానిని తర్క వితర్కం చేస్తే మీరు పక్కకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి, యాక్సెప్ట్ చేయండి. దానిని అనుమానంతో అజ్ఞానంతో ఉండద్దు. ఈ సూత్రాలను అనుసరించడం ద్వారా అతిగా ఆలోచించే స్వభావం నుంచి బయటపడి మరింత ప్రశాంతమైన సమతుల్యమైన జీవితాన్ని గడపవచ్చు. భగవద్గీత కేవలం ఒక మత గ్రంథం కాదు, అది మానసిక శాంతికి, ఆత్మ జ్ఞానానికి ఒక గొప్ప మార్గదర్శి. జాగ్రత్తగా వినండి ఈ విషయాలు. నిజం చెప్పాలంటే పెద్దగా అంటే నేను పెద్ద ఇంటెలిజెంట్ కాదు, కానీ నాకు కూడా ఒక తోడుంది. నా తోడే ఉన్నాడు, ఆయన పేరు శ్రీకృష్ణుడు, ఆయనే గురుదత్త ప్రభులు. ఇంకొక పేరు ఏది పెట్టినా ఎవరి దేవుడైనా అతడు నా తోడు అని అతని వెంట. డబ్బు, ఆరోగ్యం మనిషి జీవితంలో ఎలా ఉపయోగపడతాయి? దేనికి మొదటి ప్రాధాన్యత? మనిషి జీవితానికి డబ్బు ముఖ్యమా లేక బంధుత్వాలు ముఖ్యమా? మనిషి మెదడు పనితీరు ఎలాంటి అలవాట్ల వల్ల దెబ్బతింటుంది?
శారీరక శారీరధారి కర్మలు చేయకుండా ఉండడం అశక్యం. కనుక కర్మలను గాక కర్మ ఫలాలను విడిచిపెట్టిన వాడే నిజమైన త్యాగి. కర్మ వదిలేయమనలేదు, వదలలేము కూడా. కర్మ ఫలంని వదిలేస్తే మంచిదన్నాడు పరమాత్మ. ఏ కర్మకైనా ఫలితం ఉండి తీరుతుంది, కానీ ఆ ఫలితం తాను ఆశించినట్లు ఉండకపోవచ్చు. కనుక అసలు మనిషికి ఆ కర్మం పోగొట్టుకోవడం అంత ఈజీ కాదు, ఆలోచిస్తూనే ఉంటాడు. అందుకని దాని కొరకు చేయవలసిన విషయం ఏంటంటే సర్వస్వ శరణాగతి చేసి దత్తార్పణం శివార్పణం మీ ఇష్టదైవం ఎవరు ఉంటే వారిని ఫస్ట్ ముందుగానైతే మీరు దత్తయోగ సాధన చేయండి. చేస్తూ చేస్తూ వారికి సమర్పణ భావంతో ఉంటూ ముందుకు వెళ్ళండి. అలా చేసినప్పుడే వీటిని తట్టుకోగలమండి, అంతవరకు తట్టుకోలేము. వర్తమానంలో జీవించడం నేర్చుకోండి. భూత విషయాలు అంటే ఇంతకుముందు జరిగిన విషయాలు డిలీట్ చేసేయండి, వాటిని పట్టించుకోవద్దు. ఇక ముందు జరగబోయే విషయాలు మీరు ప్లానింగ్ చేసుకోవద్దు, వాటి గురించి ఆలోచించి ఆ మనసును చెడగొట్టుకోవద్దు. ఆ ప్రశాంతతను వదిలి ఆ ప్రశాంతతను మీరు తగ్గించుకున్న వారైతారు. జాగ్రత్తగా ఆ తండ్రికి సమర్పణ భావంతో ఉంటూ మీరు ఈ వీడియోను కూడా చూడండి, అలాగే దత్తయోగ సాధన చెయ్యండి. జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికే ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవడతవి. ఆ దైవిక లక్షణాల గురించి ఓం దత్త ఛానల్లో మీరు చూడండి, అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో ఫిఫ్టీన్ మినిట్స్ దాటితే వీడియో కష్టమవుతుందని ఫిఫ్టీన్ మినిట్స్ దాటకుండా ఉండే కొరకే నా ప్రయత్నంలో భాగంగా నేను తగ్గిస్తున్నాను విషయాలు, మాటలు కూడా. నేను చెప్పాలనుకుంటే ఓం దత్త ఛానల్లో ఉన్నాయండి, చాలా చాలా పెద్ద వీడియోలు ఉన్నాయి. One and half hour videos కూడా కంటిన్యూగా నేను లైవ్లో ఉండి చెప్పిన వీడియోస్ ఉన్నవి. ఆ తండ్రి చెప్పిస్తూ ఉంటే నేను చెప్పడం జరిగింది. టెలిపతి ద్వారా తండ్రి ఇచ్చిన ఇన్ఫర్మేషన్, సమాచారము మీరు చూడాలనుకుంటే అందులో చూడొచ్చు. కొన్ని వందల వీడియోస్, గంట రెండు గంట గంటన్నర వీడియోస్ కూడా ఉన్నవండి. లైవ్లో డైరెక్ట్ నేను మాట్లాడినవి, వాయిస్ ఓవర్ కాదండి, అలాంటి వీడియోస్ ఉన్నాయి. అందులో మీరు చూసి తెలుసుకోవచ్చు. ఈరోజు ఇంతే అండి. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.